ఆగు.
కాదు మమ్మీ, అది
కిచెన్లో ఉందిరా.
కిచెన్లో లేదా మరి మమ్మీ?
బయట చూడు ఉందనుకో.
ఉంది.
ఏనానా
మా ఫ్రెండ్ సైకిల్ కొన్నాడు మా.
అయితే
నువ్వు కూడా కొనుమా, నువ్వు కూడా కొనుమా.
నేను కొనాలా?
మరి
నా కాడ అంత లేదు నాన్న, నువ్వు నాన్న అడుగు.
నా డబ్బులు తీసుకొచ్చి నీకే ఇస్తున్నాడు.
నాకు ఇస్తాను, నేనే దాచి పెట్టుకున్నాను అనుకుంటున్నావేంది? నీకే ఇస్తున్నాడు అంటున్నావేంది? ఏది కొనాలని మీ నాన్న అడగాలి, నన్ను కాదు నువ్వు అడిగేది. నన్ను అడగబాకయ్యా.
ఎప్పుడు అడిగినంత మా
ఏంద్ర ఎక్కువ చేస్తున్నా? ఎప్పుడు అడిగిన ఏంది?
రాజమ్మా.
ఇప్పుడు ఎంత ఖర్చులు ఉన్నాయి? అక్కకి ఫీజు కట్టాలా, బుక్స్ కొనాలా, బ్యాగులా? ఇప్పుడు సైకిల్ అంటే ఎవరికి ఉందా? 15,000 అయితే వద్దులే నాన్న.
మరి నేను స్కూల్ కట్టాను.
నడిచెల్లు, ఎంత దూరం ఉంది?
ఎంత దూరం ఉంది చెప్పు నువ్వే, ఎంత దూరం ఉంది?
ఎంత దూరం ఉంది? నువ్వు చెప్పు, ఎంత దూరం ఉంది? నేను మాట్లాడుతాను డాడీ.
మాట్లాడుతుంటాను మా. అంటే నేను లెక్కలేని తర్వాయింది.
మరి ఏడా నీకు మీ నాన్నకి మీకు ఎంత మర్యాద ఇవ్వాలి? లెక్కలెంత లేకపోతే ఎట్లాగా నాన్న? అసలు మామూలుగా ఉందా మీ పని?
నేను అడిగింది ఒకటి, అది కూడా అయింది మా.
యశ్వంత్, నువ్వు అర్థం చేసుకో. నేను ఇంటి ఖర్చుల వరకు నాన్న నాకు డబ్బులు ఇస్తాడు. నీకు సైకిల్ కొని పెట్టడానికో లేకపోతే వాలీబాల్ కొని పెడతానికి అన్నిటికీ నాకు లేదయ్యా నాన్న. నువ్వు నేను కొనిపిస్తారా?
అంటే నాకు కొనిపించావా ఇప్పుడు?
నువ్వు నా దగ్గర
అదేగా నేను కొనిపెట్టమంటుంది.
మాటకు మాట సమాధానం చెప్తున్నా యశ్వంత్, చెప్తున్నా. నాన్న ఫోన్ చేస్తా
నువ్వే అన్నావా కొని పెడతా అన్నావుగా, కొని పెట్టుమా.
చూడమ్మా, కొని పెడతా. ఏది నువ్వు ఒక 10 రూపాయలు ఏమైనా పానీపూరి అడుగు కొని పెడతా, లేకపోతే ఒక 20 రూపాయలు ఏదైనా పీస్ పెట్టి అడుగు అవి కొని పెడతా. నీకు సైకిళ్ళు స్కూటీలు నేను ఎక్కడ కొని పెట్టను రా, నా దగ్గర అంత అమౌంట్ లేదు. అసలు నన్ను కాదురా నువ్వు అడగాల్సింది.
సరే ఎప్పుడు కొని పెడతా మరి?
నువ్వు నన్ను కాదు అడగాల్సింది, నువ్వు నాన్న అడుగు నాన్న. నాన్న దగ్గర అమౌంట్ ఉంది, నాన్న ఇస్తాడు. నువ్వు నాన్న పార్టీ కదా, నువ్వు నాన్నే అడుగు, నన్ను అడగబాక. అక్కోళ్ళకి అంటే నేను కొనిస్తాను, నీకేదైనా కావాలంటే నువ్వు కంపల్సరీ నాన్నే అడగాలి.
అంటే నాకేం కొనిపెట్టమా నువ్వు?
నీ బాధ్యత నాది కాదు, నీ బాధ్యత నాన్నది. నువ్వు నాన్న అడుగు, సైకిల్ నాన్న కొని పెడతాడు, సరేనా? నన్ను అడగబాక. కావాలంటే నాన్న ఫోన్ చేసుకో, నువ్వు నాన్న ఫోన్ చేసుకో, నానేమంటాడో ఆయన సలహా తీసుకో.
అలా అంటే అట్టమా మరి?
అమ్మ కొనిచ్చిద్దిరా అంటే అప్పుడు చూడు, సైకిల్ అన్న చిన్న చిత్తగా అనుకున్నావా?
నేను ఫోన్ చేశాను కూడా, ఇందాక చేసా, మమ్మీ కొనిపెట్టిద్ది నేను చెప్తాలే అన్నాడు.
ఎప్పుడు చేసా? ఏమన్నాడు? ఏమన్నాడు? అన్నీ బిస్కెట్ మాటలే. నువ్వు నాన్న అడుగుతావని చెప్పి అలా బిస్కెట్ వేసాడు. నువ్వు అది అర్థం చేసుకోకుండా ఓ అరుస్తున్నావు, నా మీద ఎగురుతున్నావు. అయినా నీకు నాన్న నాన్న అంటే అంత భయమే. ఏదైనా అడగటానికి అయితే నాన్నకి బాగా సపోర్ట్ వస్తావు నాన్న, మరి మాకు అంత సపోర్ట్ రావుగా. నువ్వు నన్ను
నా అంటే భయంగా, నువ్వు అంటే ప్రేమగా ఇప్పిమా.
ప్రేమే, ప్రేమ దేనికి పనికి వచ్చింది? డబ్బులు కాడ ప్రేమను ఉండవు.
ప్రేమ అంట ప్రేమ. అబ్బాయికి ప్రేమ కారిపోయి అమ్మకి చాలా హెల్ప్ చేస్తున్నాడు పనిలో, ఎక్కడికి వెళ్ళినా తోడు.
ఎప్పుడు చేయలేదా నీకు? ఎప్పుడు చేయలేదా?
ఎప్పుడో ఒకసారి చెప్తే సరిపోయిందా? ప్రతిరోజు ఎవరు చేస్తారు చెప్పు?
ప్రతిరోజు చేయట్లేదా? నేను కొట్టి కాడకి వెళ్ళట్లేదా?
ప్రతిరోజు పని ఉంటుంది. అదే కొట్టికాడికి వెళ్తాం పెద్ద పనా? అవ్వా చూసారా, కొట్టికాడికి వెళ్తాం పెద్ద పని అంటే మా అబ్బాయి ఎంత గొప్ప పని చేస్తా ఉన్నాడు. అసలు ఇంటి పని అంతా వదిలేసి కొట్టికాడికి ఒకటి వెళ్ళొస్తున్నాడు, అదొక పెద్ద పనిలా ఫీల్ అవుతున్నాడు. ఊరికరా చాలు కానీ కొట్టికాడికి వెళ్ళొస్తే పెద్ద పని అయిపోద్ది అది. ఊరికే మాటలు చెప్తున్నావు.
ఇప్పుడు కొని పెడతావా కొని పెట్టవా?
నా వల్ల కాదురా, మీ నాన్న అడుగుపో. ఏంది ఊరికి కదా ఎక్కువ చేస్తున్నావు? నా వల్ల కాదు, నన్ను అడగబాక, మీ నాన్న అడుగుపో. పిల్లలు పిల్లల్లాగా ఉండాలి. ఆ మాటకు మాట సమాధానం చెప్తున్నావు, వేలేడంత లేవు, నిన్న కాక మొన్న పుట్టావు, ఎలా పడితే అలా మాట్లాడుతున్నావు, రెస్పెక్ట్ లేదు, తల్లి అంటే ప్రేమ లేదు, నాన్ననంటే పొడుచుకొచ్చింది అబ్బాయికి. మీ నాన్న అడుగుపో, నన్ను అడగబాక. కాదు, అర్థం చేసుకోవాలా ఒక మాట అంటే.
కొని పెడతావా లేదా కొని పెట్టవా?
నేను కొనిపెట్టను, నన్ను అడగబాక.
అసలు ఇంకా కొని పెట్టవా?
నేను కొనిపెట్టను, నాన్న అడుగు.
ఇంకా
ఫోన్ చేయి, నాన్న ఫోన్ చేయి.
ఇంకేం చెప్తావు?
ఏం చెప్తా? ఏం చెప్తారా? చాడీలు చెప్తా నాన్న మీద? నాకు నా మీద నాన్నకి ఏం చెప్తా చెప్పరా? అప్ప ఫోన్ చేద్దాం. లేను ఫోన్ చేద్దారా? పా ఫోన్ చేద్దాం పా.
ఆగు.
పా ఫోన్ అడుగు పా, చిన్న ఫోన్ ఉంది అడుగు ఇది కానీ పా ఫోన్ చేయి. ఉండు, నాన్న ఫోన్ చేస్తానుండు.
చెయ్యి.
ప్రతి దానికి నువ్వు అసలు ఏందో కానీ రింగ్ అవుతుందిలే ఉండు. మాట మాట ఎదురు చెప్తున్నావు, సైకిల్ కొనాల్సిందని అంటున్నావు. హలో ఏమండి, వీడేంది సైకిల్ సైకిల్ నా ప్రాణం తీస్తున్నాడు. నాన్న అడగమంటే కూడా నువ్వే కొనియాలి, నాన్న కొనివ్వడు, నాన్న నేను అడగను అంటున్నాడు. నువ్వే మాట్లాడు, ఇదిగోరా నాన్నతో మాట్లాడు.
నాకు కావాలి కానీ మళ్ళీ సైకిల్ స్కూల్కి వెళ్ళి రావడానికి లేట్ అవుతుంది నాకు.
లేట్ అయితే గంట ముందు లేగాలి.
కాళ్ళు నొప్పులు కూడా వస్తున్నాయి.
కాళ్ళ నొప్పులు వస్తున్నాయి అంట అబ్బాయికి. క్రికెట్ ఆడటానికి వీటి కాళ్ళ నొప్పులు లేవు, స్టేడియానికి వెళ్తానికి వీటి కాళ్ళ నొప్పులు లేవు.
అటు ఆడుకోవడానికి సైకిల్ మీద
మరి ఈ ఆటలన్నీ మానేసి స్కూల్కి నడిచెళ్ళు, అదే ఎక్సర్సైజ్. ఇంకా స్టేడియంకి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. సర్లే ఉంటా, చెప్పు వాడికి నువ్వు వచ్చిన తర్వాత. సరే
అవునమ్మా.
ఆపేవా?